మనమైతే నా నల్గొండ నియోజకవర్గం పార్లమెంట్ నియోజకవర్గం మొత్తం కూడా seven two double zero news పర్యటిస్తూ ఉంది. మరి తెలుసుకుందాం అసలు ఎట్లా జరుగుతూ ఉంది. ఇక పోయినసారి ఎమ్మెల్యే ఎన్నికలు ఇప్పుడేమో బై ఎలక్షన్లో ఇప్పుడేమో కుండపోతలు పోసిర్రు, మెయిన్ ఎలక్షన్లు ఇప్పుడేమో కొద్దిగా మామూలుగా నడిచింది జాతర లెక్క. ఇప్పుడేమో అసలు గోలు పట్టించుకునే దిక్కు లేదు, ఎవరి కష్టాలు వాళ్ళకే ఉన్నాయి. ఇక్కడ ఒక మహిళ ఇక్కడ అమ్ముతా ఉంది, పుచ్చకాయలన్నీ అమ్ముతా ఉంది ఎండాకాలం కాబట్టి మరి ప్రతి ఒక్కరు వస్తూనే ఉన్నారు.
ఏం చేయాలి సారు?
ఇప్పుడు అందరేమో ఇప్పుడు మీరు పండ్లు అమ్ముతున్నారు, మరి మంచిగా ప్రశాంతంగా పోయి ఇంటికి తింటారు, మీకేందమ్మా ఈ తిప్పలు ఎండలా?
మరి ఏం చేయాలి సారు? మరి ఇక మాకు ఈ బా- ఎప్పుడు ఇయ్యే బాధలు. ఈ మాకు మంచిగా మీరు బీజేపీ గెలిచాలి, మంచిగా మాకు అన్నీ మంచిగా చేయాలి. పువ్వు గుర్తు, పువ్వు గుర్తుకే, పువ్వు గుర్తుకే ఓటేస్తాం.
పువ్వు గుర్తుపోగల మరి కాంగ్రెస్ గెలిస్తే మీకు రెండు వేల ఐదు వందలు ఇస్తారంట, పెన్షన్లు పెంచుతారంట, అన్ని ఇస్తా అంటారు, ఇల్లు ఇస్తా అంటుండే.
కాంగ్రెస్ మా కాంగ్రెస్
మరి ఇప్పుడు వాళ్ళకి ఎందుకు వేయద్దు? మరి ఎందుకు వేయరు?
కాంగ్రెస్కి ఏమి వేయం ఓటు మేము.
మీకు మంచిగా ఫ్రీ బస్, ఇగో ఈ రోడ్డు ఎదురుగా ఉంది.
మేము ఆ బుజ్జి కళ్ళు కానీ రా జాబ్ ఇప్పియాలి మంచిగా మాకు, ఇట్లా పేదోళ్ళకు మంచిగా చేయాలి మీరు పేదోళ్ళకు.
పేదోళ్ళకు మంచి చేయాలనా? మరి కా కేసీఆర్ సార్ మంచిగానే చేస్తా అంటుండగా మరి.
ఎవరు మంచి చేస్తే వాళ్ళకి వేస్తాం ఓటు.
మరి నువ్వు బీజేపీ కోటేస్తా అంటుండే, ఎవరు మంచిగా చేస్తే వాళ్ళకి. మరి కేసీఆర్ సార్ మంచిగా చేయలేదా? మరి
చేసి నా చేసి ఆయన ఆయన దిగిపోయిండు కదా ఇక.
దిగిపోయింది కాబట్టి మళ్ళీ ఎక్కనియరా ఇక.
ఎప్పుడు ఒక్కలే ఉంటే ఎట్లా?
ఇప్పుడు మరి ఇప్పుడు పార్లమెంట్ ఇప్పుడు ఎవరు పోటీ చేస్తారు తెలుసా?
ఇంకా అన్నీ నాకు తెలియదు అయ్యా, తెలియదు తెలియదు
కంచర్ల కృష్ణారెడ్డి తెలుసా? రఘువీరారెడ్డి తెలుసా?
తెలియదు.
saidireddy తెలుసా?
మోడీకే మోడీకే ఓటేస్తాం. మోడీ కూడా కొంచెం మంచిగానే చేస్తుండు.
చెప్పిండా మీ ఊర్లో వచ్చి?
చెప్పలే కానీ ఇప్పుడు ఎప్పుడు చూసి చూసినాం కదా.
మొత్తానికైతే పోటీ గట్టిగానే ఉంటుంది.
అప్పటి సంది అయినా ఒకసారి పదిహేను వందలు పంపిండు అప్పుడు ఎండాకాలం ఎండాకాలం కరోనా అప్పుడు పదిహేను వందలు పంపిండు. కొంచెం మంచిగా అనిపించింది, ఓటేస్తాం. మంచి చేయాలి జనాలకు, మంచి చేస్తే వేస్తాం.
మరి ఇప్పుడు ఏంది మీకు దుకాణాలు లేవా ఈడ మొత్తం? మరి ఈ ఎండ ఎర్రటెండలా చేస్తుర్రు మరి.
దుకాణం లేదు, ఏం లేదు సార్, మాకు దుకాణం లేదు, ఏం లేదు సార్. ఈయన కాయలు ఎండలు పోసుకున్నాం, కూర్చున్నాం. ఇట్లా కూర్చుంటే ఇట్లా
మరి చెట్టు కింద వేసుకునే దానికి ఇట్లా ఎండలు ఉంటాయి ఎట్టమ్మా?
చెట్టు కింద లేదు, ఏం లేదు, ఈడనే పోసుకున్నాం ఎండకు. ఇట్లా కూర్చుంటే ఇట్లా
మరి నాయకులు వాళ్ళు వచ్చి చెప్తలేరా మీకు షా షాపులు కట్టిస్తాము, ఇల్లు కట్టిస్తామని చెప్తారు, చెప్పట్లే?
ఎవ్వరు చెప్తలేరు. ఏం కట్టిస్తే ఇండ్లు ఇండ్లు కట్టిస్తామన్నారు, ఇండ్లు లేవు, ఏది లేదు. ఆ ఇంటికాడ కూడా అది బీస్మెంట్ చేపించుకుంటే ఇండ్లు వస్తాయి అన్నారు, అవి అట్టనే ఉన్నాయి, ఏది లేదు, ఎక్కడ లేదు.
ఇది కథ. మరి మొత్తానికైతే ఎవరి కష్టాల్లో వాళ్ళే ఉన్నారు, ఎన్నికల జాతర లేదు ఏమి లేదు, కానీ ఎవరి ఇబ్బందులు వాళ్ళు పడతా ఉన్నారు. ఏంటంటే లాస్ట్కి ఎలక్షన్లు వచ్చినప్పుడు ఎవరికోళ్ళకైతే వేయాలి కాబట్టి వేస్తారు, కానీ ఇక వీళ్ళ బతుకులు మార్చే అన్నీ ఉంటే మాత్రం అట్లా వేసేటోళ్ళు, కానీ అట్లా కుదరతలేదు.
ఇండ్లు వస్తాయి అన్నారు, ఇండ్లు వస్తాయి అన్నారు, బునాది లేపుకున్నాం, ఇండ్లు లేవు, ఏది లేదు. గెలిచగానే ఎక్కడ వాళ్ళు అక్కడనే సప్పుడు గట్ట చల్లగా అయి ఉండ్రు.
అట్టుంది కథ. ఎన్నికలు అయినాకనే వచ్చి హామీలు ఇస్తారు, అయిపోయినాకనే ఇటు అయిందని చెప్తా ఉంది పరిస్థితి.
ఎవరిని నమ్మేటట్టు లేదు ఇప్పుడు, ఎవరిని నమ్మేటట్టు లేదు. ఎవ్వరు ఓటు వేయించుకుంటారు కథ అయిపోయి.
ఇంకా క్లియర్గా చెప్తా ఉన్నారు, ఓటేసిన తర్వాత వాళ్ళు పట్టించుకోరని. చూద్దాం మరి ఏం జరుగుతుంది అనేది అంశాన్ని.